KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట గోకవరం రోడ్డులోని కాపు కళ్యాణ మండపంలో స్త్రీశక్తి ఉచిత బస్సు పథకం కారణంగా ఆటో కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని జగ్గంపేట నియోజకవర్గం నాలుగు మండలాలకు సంబంధించిన పదిహేడు వందల నలభై మంది ఆటో కార్మికులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీల బియ్యం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందజేశారు.
మరి నవీన్ తీసుకున్నటువంటి నిర్ణయం ఇవాళ కార్మికులంటే ఆ రోజు చెయ్యాడితే డొక్కాడుతుంది, అంతేగాని చెయ్యి ఎప్పుడైతే ఆగిపోద్దో అప్పుడు డొక్కాడడం కూడా ఆగిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీ అందరినీ కూడా ఒక సిరు సాకారంతో ఒక ఆత్మస్థైర్యాన్ని మీకు అందివ్వాలి అని చెప్పి నవీన్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా నవీన్ నేను అభినందిస్తూ, మరి ఈవేళ మీకు జరిగింది నష్టం అని మాత్రం నేను అనుకోవటంలే. ఎందుకంటే నష్టం అని నేను అనుకుని దాన్ని మరింత బలం చేసి మీ మీకు అందిస్తే మీరు ఇంకా నిర్వీర్యం అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక నాయకుడిగా, మీ అభిమానిగా ఏ నష్టాన్నన్నా సరే ఎదురొడ్డి పోరాడి మిమ్మల్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ముందుగా నేను ఆ నమ్మకాన్ని పోకుండా ఎక్కడా సన్నలగలకుండా మేం మీకు మనోధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఇది నష్టమని మాత్రం మనం అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అని చెప్పి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల్ని ఇవ్వడం జరిగింది. అందులో ఈవేళ అమలు చేసినటువంటి కార్యక్రమం వల్ల మీకు వచ్చినటువంటి ఇబ్బందిని ఏ రకంగా తట్టుకోవాలి మనం, ఏదైతే మహిళా సోదరీమణులకి ఉచిత బస్సు అమలు చేసేటటువంటి అవకాశం కల్పించారో, అలాగే ఆయన ఇచ్చినటువంటి ఆరు సూత్రాల్లోనే కూడా గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు. ప్రతి ఇంటికి మూడు గ్యాస్ కనెక్షన్లు అర్హత ఉన్న వాళ్ళకి, ప్రతి ఇంటికంటే జ్యోతుల నెహ్రూకో కొండబాబుకో కాదు.
మీలాంటి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి.
ఆటో యూనియన్ సోదరుల సమస్యలు తెలుసుకుని రాబోయే కాలంలో మనం ఎలా పరిష్కరించాలి అన్న ఉద్దేశంతో పెట్టిన కార్యక్రమం. అందుకని రాజకీయ వక్తలను తగ్గించినందుకు అందరూ కూడా క్షమించాలి ముందుగా. అలాగే ఎప్పుడూ కూడా యూనియన్లన్నీ కూడా మా వంటే ఉంటూ మాకు ఎన్నో సహకార సహాయ సహకారాలు అందించి చాలా ఆప్యాయతతో అభిమానంతో ఉన్న మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాద.